Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఏంటి ఈ పార్సల్ తీసుకొచ్చావు అని అంటారని నాకు తెలుసండి. ఇది meeshoలో అయితే పర్చేజ్ చేశారనమాట. ఇదేంటి అనేది తమ్నేల్ చూసే ఉంటారు. డ్రెస్ అయితే తీసుకున్నాను. ఎలా ఉంది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, మీరే చెప్పండి ఎలా ఉంది ఏంటి అనేది. కాస్ట్ నేను లాస్ట్లో చెప్తాను. కాస్ట్కి తగ్గట్టు డ్రెస్ ఉందా లేదనేది నాకు కామెంట్ చేయండి. మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోండి డ్రెస్ అయితే ఓపెన్ చేస్తున్నాను. దీంట్లో ఏవో పేపర్స్ ఉన్నాయి. తర్వాత దీంట్లో క్యాట్లాగ్ ఎలా అయితే ఉందనమాట. ఎలా క్యాట్లాగ్ ఉందో అలానే వచ్చింది డ్రెస్ అయితే. క్వాలిటీ ఎలా ఉందనేది మీకే దగ్గర నుండి చూపిస్తాను. స్టిచ్చెడ్ అండి ఇది, అన్స్టిచ్చెడ్ కాదు. స్టిచ్ చేసేసి క్లాత్ కాటన్ క్లాత్ అండి. చాలా బాగుంది. ప్రింటెడ్తో చాలా బాగా వచ్చిందనమాట. చున్నీ, ప్యాంటు, కుర్తీ అనమాట. ఇది టాప్ వచ్చింది. టాప్ వచ్చేసి ఇదిగోండి ఇలా స్టిచ్ చేసి ఇచ్చున్నారు. లోపల లైనింగ్ కూడా వేశారు. చాలా పెద్ద డ్రెస్ అండి. నాకైతే చాలా లూజ్ అయ్యిందనమాట. ఇదిగోండి హ్యాండ్స్ కూడా ప్యాంట్కి ఉన్న కలరు ప్రింటింగ్ మనకైతే హ్యాండ్స్కి డిజైన్గా ఇచ్చారు. వేసి అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి చున్నీ లెంత్ అయితే చాలా ఎక్కువగా ఉంది. చాలా బాగుంది అయితే. నాకైతే లైట్ వెయిట్లో చున్నీ అయితే బాగా నచ్చింది. ఇదిగోండి సైడ్లో కూడా స్టిచ్చింగ్ కూడా చాలా బాగా చేస్తున్నారు. క్లాత్ కూడా చాలా బాగుంది. నాకైతే ఈ ప్రైజ్కి చాలా బాగా అనిపించింది. అసలు
అసలు వస్తుందనే అనుకోలేదండి. ఎందుకంటే స్టిచ్ చేసేసి మనకు అంత తక్కువ ప్రైస్లో మనకి ఇస్తారని అయితే నేనైతే అస్సలు అనుకోలేదు. లోన లైనింగ్ కూడా వేసున్నారు. క్లాత్ కూడా చాలా దలసరిగా ఉంది. హ్యాండ్స్కి కూడా మంచిగా డిజైన్ ఇచ్చారు. అదే క్లాత్తో మనం బయట స్టిచ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంది. చున్నీ అయితే చెప్పాను కదా, చాలా బాగుందనమాట. ప్రింటింగ్తో చాలా బాగా నచ్చింది. సింపుల్గా ఎక్కడికైనా నార్మల్గా వేసుకొని వెళ్ళిపోవచ్చు. కాలేజ్కి, డైలీ యూజ్కి చాలా బాగుంటుంది డ్రెస్ అయితే. చున్నీ కూడా చాలా బాగా ఎక్కువ లెంత్ అయితే ఇచ్చారు. లైట్ వెయిట్లో నాకు అన్నిటికి బాగా నచ్చింది. చున్నీ బాగా నచ్చింది అనమాట. ఇంకోండి హ్యాండ్స్కి అయితే ఇలా డిజైన్ చేశారు. చాలా సింపుల్గా స్టిచ్ చేస్తున్నారు కానీ నాకైతే బాగా అనిపించింది. నాకు వచ్చేసి లూజ్ ఎక్కువ అయిందనమాట. లార్జ్ సైజ్ ఇది, నాకు మీడియం సైజ్ అయితే సరిపోద్ది. మీకు బ్యాక్ కూడా చూపిస్తానండి. ఫ్రంట్ కూడా బాగా స్టిచ్ చేస్తున్నారు. బ్యాక్ కూడా చూసారా, నెక్ పైకే ఉంది, బాగుందనమాట. ఓవరాల్గా డ్రెస్ అయితే ఇలా ఉంది. ప్యాంట్ కూడా చాలా బాగా స్టిచ్ చేశారు. మనకు బయట ఎలాగైతే స్టిచ్ చేస్తారో అలానే స్టిచ్ చేశారు. నాకు ప్యాంటు ఇలా ఉంటేనే ఇష్టం అనమాట, బుట్టా ప్యాంటు. గుండి నాకైతే లూజ్ ఇలా ఉందనమాట, చాలా లూజ్గా ఉంది. ఇది మనం స్టిచ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది.
అందుకే నేను రిటర్న్ చేయలేదండి. చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ప్రైస్ చెప్పలేదు కదా, త్రీ హండ్రెడ్ రూపీస్. కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. Thank you for watching. Bye.